శ్రోతులందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు ఓ పెళ్లి కథ రచించినవారు ఓల్గా గారు కథ విందాము అమ్మయ్య వచ్చేశావా నీకోసం ఎదురు ఎదురుచూస్తున్నాను తొందరగా కాళ్ళు చేతులు కడుక్కుని వంటింట్లోకి రారా నీతో పనుంది వస్తూనే చయ్యా చయ్యా అంటూ కప్పెగిరిపోయేలా పాడుతూ బూట్లు విప్పుకుంటున్న కొడుకుని వంటింట్లో నుంచే ఆనందంగా చూసింది నిర్మల ప్రశాంత్ ఆశ్చర్యంగా వంటింట్లోకి నడిచాడు తనను సామాన్యంగా వంటింట్లోకి రానివ్వని తల్లి తనంతటా తాను ఆహ్వానిస్తోంది అక్కడి దృశ్యం చూడగానే అర్థమయ్యింది తల్లి ఎందుకు పిలిచిందో కాని మళ్లీ అదే అర్థం కాలేదు తానెందుకు పిలిచినట్లో చేతులు కడుక్కొచ్చి శనగపిండి కలిపేయరా మిరపకాయ బజ్జీలు నువ్వు చేస్తే కుదిరినట్లు నేను చేస్తే కుదరవు మిరపకాయల్ని పిన్నీస్తో చీల్చి వాము ఉప్పు కూరుతోంది ఎవరొస్తున్నారమ్మా ప్రశాంత్ ప్రశాంతంగా అడిగాడు తాను మిరపకాయ బజ్జీలు బాగా చేయగలడు అనే వాస్తవం మామూలుగా అయితే తల్లికి పరువు తక్కువ పనిగా పనికి మారిన పనిగా కనబడుతుంది ఎన్నోసార్లు తాను వంట చేస్తూ ఉంటే సగంలో చాలు పొమ్మని బయటికి తెరిమేసేది అలాంటిది ఇవాళ తనంత తానే పిలుస్తోంది పెద్ద కారణమే ఉండాలి అరే నీ మేజోళ్లు కుళ్ళు కంపు కొడుతున్నాయి అవి విప్పి అవతల పారేసి తొందరగా చేతులు కడుక్కురారా నిర్మల చాలా హడావిడిగా ఉంది అమ్మా మిరపకాయ బజ్జీలకు అసలు రుచి చెమటపట్టి మురిగ్గా ఉన్న చేతులతో చేసినప్పుడే వస్తుంది అందుకే మీద బజ్జీలకు అంత రుచి ఏది పిండి ఇలాతే అంటున్న ప్రశాంత్ని బలవంతంగా బాత్రూంలోకి నెట్టి తలిపేసింది అరగంటలో వేడివేడి బజ్జీలు నున్నగా పొడవుగా అందంగా హాట్ ప్యాక్లు సర్దుకున్నాయి నాకేంటో ఈ నునుపు రాదు గొగ్గిరిగా వస్తుంది అంది నిర్మల చాలా విచారంగా వాటి వంక చూస్తూ హాత్మే కమాల్హ్ కమాల్ సరేగాని దీప్తి ఏది మనిద్దరం వంటింట్లో ఇట్లా చెమటలు కక్కుతుంటే అది హాయిగా నవల చదువుకుంటుందా తాను పొగలు కక్కడానికి ప్రయత్నించాడు పాపం దాన్నేం అనకురా దాని తిప్పలు అది పడుతోంది అంది నిర్మల ముసిముసి నవ్వులతో ప్రశాంత్ కేదో తోచి చెల్లెలి గదిలోకి వెళ్లాడు దీప్తి సగం అలంకరణలో ఉంది దీప్తి స్నేహితురాలు సుమ సహాయం చేస్తోంది ప్రశాంత్ అనుమానం రూఢి అయ్యింది ఏంటి తల్లి పెళ్లి చూపులకు తయారవుతున్నావా అన్నాడు దీప్తి కదలకుండా సుమచేత మేకప్ వేయించుకుంటూ అంది సిగ్గు లేకపోతే సరి అన్నాడు నవ్వుతూ దీప్తికి పెళ్లి అనగానే ఎంత సిగ్గొస్తే మీరలా అంటారేంటి అంది సుమ నేను ఆ సిగ్గు గురించి కాదులండి మాట్లాడేది అంటూ బయటికి నడిచాడు ప్రశాంత్ పెళ్ళికొడుకు రాకుండానే పెళ్లి చూపులు దిగ్విజయంగా జరిగిపోయాయి రావడానికి పెళ్ళికొడుకు దేశంలో లేడు అమెరికాలో ఉన్నాడు ఏకంగా పెళ్లికే వస్తాడు తల్లిదండ్రుల మాట జవదాటని శ్రీరామచంద్రుడు అందం అణకువ ఉన్న అమ్మాయి అయితే చాలు కట్నం కూడా అవసరం లేదు ప్రశాంత్ చేసిన మిరపకాయ బజ్జీలు వేడిగా కారంగా తింటూ పెళ్లి పెద్దలు ఈ తీయని మాటలు చెప్పి వెళ్లిపోయారు ఊరికే వెళ్లిపోలేదు పిల్ల నచ్చిందని ఖాయమని నెల తిరిగేలోపు ముహూర్తాలు పెట్టించి పెళ్లి చేసి కొత్త జంటని కి స్విట్జర్లాండ్ పంపుతామని చెప్పి మరీ వెళ్లారు నిర్మల ప్రసాదులు భూమి మీద నిలబడలేకుండా ఉన్నారు దీప్తి గురించి వాళ్లకు దిగులుగానే ఉంది ఒక్కతే ఆడపిల్ల ప్రాణంగా పెంచుకున్నారు మంచి సంబంధం కట్నాలు పోసి తీసుకురాలేమేమో అని భయపడుతున్నారు అమ్మాయి చక్కని చుక్క చిదివి దీపం పెట్టుకోవచ్చు ఇత్యాదులన్నీ కాని డబ్బుకి తప్ప ఇవాళ రేపు దేనికి విలువ ఉండడం లేదు ప్రసాద్ సెక్రటేరియట్లో ఒక సెక్షన్ ఆఫీసర్గా చేస్తున్నాడు మంచి మనిషి అభ్యుదయంగా ఆలోచిస్తాడు లో చురుగ్గా పనిచేస్తాడు తన పని కూడా తాను పెండింగ్ లేకుండా చేస్తాడు ఇన్ని మంచి గుణాలున్న వ్యక్తి లంచం పుచ్చుకోవడం నేర్చుకోలేదు తోటి వాళ్ళందరూ మంచిగానో చెడ్డగానో లక్షలార్జించి కూతుళ్ల పెళ్లిలు చేస్తూ ఉంటే నీతి నిజాయితీలు అంటూ పైసా ముట్టుకోకుండా మడిగట్టుకున్న భర్త మీద ఒక్కోసారి వచ్చేది నిర్మలకు కాని ఆమెకు ఆ పని లేదు ఎలాగో అవుతుందిలేండి ఆఫీస్టి డబ్బు వద్దు అనేది కొడుకు కంప్యూటర్ ఇంజనీర్ ఇంజనీరింగ్ చివరి సంవత్సరంలో ఉన్నాడు దీప్తి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో చేరింది ఇద్దరి చదువులు ఖరీదైనవే ఏ నెల జీతం ఆ నెల ఖర్చులకి సరిపోయే సంపాదనతో పెళ్లి ఎలా అన్న ఆలోచన దీప్తి డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేషన్లో చేరిన ఈ ఆరు నెలల నుంచి వాళ్లను బాగా వేధిస్తోంది ఈ చదువు పూర్తవని అని ప్రశాంత్ ఇంజనీరింగ్ పూర్తయితే ఏదో ఓ దారి దొరుకుతుందని దిగుల్ని దాటవేస్తూ వస్తున్నారు ఇప్పుడీ సంబంధం దేవుడిచ్చిన వరంలా ఉంది సంబంధం తెచ్చిన ప్రసాద్ మిత్రుడు సాయి ప్రకాష్ నిర్మల కళ్లకు సాక్షాత్తు సాయిబాబాలా కనబడుతున్నాడు నీతి నిజాయితీలతో ఉన్న వాళ్లను దేవుడు కనిపెట్టి ఉంటాడండి అంది నిర్మల భర్తను గర్భంగా మురిపెంగా చూస్తూ ప్రసాద్కి గర్భంగానే ఉంది ఉండదా మరి తన కుటుంబం మంచిదని తన కూతురు చక్కనిదని విని అమెరికా సంబంధం వచ్చింది కట్న కానుకలు అక్కర్లేదన్నారు అబ్బాయి అణకువ అందం ఉన్న పిల్ల పిల్లమెళ్ళో తాళిగట్టి హాయిగా బతుకుదామనుకుంటున్నాడు ఇంకో నెలలో పెళ్లి జరిగి బరువు దిగడమే కాక తమ సాంఘిక హోదా పెరుగుతుంది నిర్మల నిర్విరామంగా ఫోన్లు చేసి బంధుమిత్రులందరి చెవినా ఈ శుభవార్త వేసేస్తోంది దీప్తి దీప్తి సుమను ఆ రోజుకి తన దగ్గరే ఉండిపోమ్మన్నది ఇద్దరూ కువకువలాడుతూ పావురాళ్లు గూళ్లు చేరినట్టు గదిలో చేరారు ప్రశాంతిని ఎవ్వరూ లేదు హాల్లోకి చెల్లెని గదిలోకి తిరుగుతూ ఉన్నాడు తల్లిదండ్రులు ఫోన్ల మైకంలోంచి ఎంతకు బయటపడరు అదృష్టమేనండి కాదా మరి చదువా ఇంకేం చదువండి నెల లోపలే అమెరికా తీసుకెళ్లిపోతారు ఏదన్నా కోర్సు చేస్తే చేస్తుంది అసలు ఆ అవసరం కూడా ఉండదు అనుకుంటా అబ్బాయిది సొంత కంపెనీ చాలా బాగా నడుస్తోంది పోలెడు సంపాదిస్తున్నాడు ఇవే వివరాలు ఒక్కళ్ళ తర్వాత ఒకళ్ళకి విసుగు లేకుండా చెప్తున్నారు ఆ రోజు ఎవ్వరికీ తిండి సహించలేదు మర్నాడు ఆదివారం ఈ ఆనందం పంచుకోవడానికి దగ్గరి బంధుమిత్రుడు స్వయంగా వచ్చారు వంటింట్లో స్టవ్ ఆర్పే పని లేకుండా టీలు కాఫీలు తయారు చేసింది నిర్మల సోమవారం మళ్లీ మామూలుగా తెల్లారింది ప్రసాద్ ఆఫీస్కి తయారవుతున్నాడు నిర్మల భర్తకి కొడుక్కి భోజనం బాక్సుల్లోకి చపాతీలు తయారు చేయడంలో బిజీగా ఉంది దీప్తి తల్లికి సాయం చేస్తోంది వీడింకా లేవలేదే అన్నాడు ప్రసాద్ మంచం మీద ముసుగు వీరుడిలా పవళించిన ప్రశాంత్ ని చూసి ఏంటో మరి చూస్తా ఒళ్ళు వెచ్చబడిందేమో అంటూ నిర్మల ప్రశాంత్ దుప్పటి లాగేసి నుదుటి మీద చేయి వేసి చూసింది చల్లగానే ఉంది ప్రశాంత్ కళ్ళు తెరిచి నవ్వాడు ఏరా కాలేజీ లేదు ఉంది ఆవలించాడు మరేమిటి వేషం ఎనిమిదిన్నరయ్యింది కోపం తెచ్చుకుంది నిర్మల కాలేజీకి వెళ్లనమ్మా అన్నాడు మళ్లీ ముసుగు పెట్టబోతు నిర్మల ఆపింది క్లాసుల్లేవా ఉన్నాయి ఇవాళ రోజు ఎగ్గొట్టడం కాదు నేను చదువు మానేస్తున్నా కాలేజీకి ఇంకా సేవలే నోరు మూసుకుని లే నీతో పరాచికాలాడే తీరిక నాకు లేదు నిర్మల అక్కడ్నుంచి తీసింది వంటింట్లో కుక్కర్ ఒక్కటే మోగుతోంది ప్రసాద్ ఆఫీస్కి వెళ్లిపోయాడు ప్రశాంత్ లేచి టిఫిన్ తిని పేపర్ చదువుతూ కూర్చున్నాడు క్లాసులు ఏదో కారణంగా జరగడం లేదు అనుకుంది నిర్మల ప్రశాంత్ రోజంతా పేపర్లు నవలలు చదువుతూ ఇంట్లోనే ఉండిపోయాడు వరుసగా రెండు రోజులు అదే తంతు నడిచేసరికి నిర్మలకు అనుమానం వచ్చింది క్లాసులు ఎందుకు జరగడం లేదు స్ట్రైక్ చేస్తున్నారా క్లాసులు ఎందుకు జరగవు శుభ్రంగా జరుగుతున్నాయి నేను చదువు మానేశానని చెప్పానుగా నిర్మలకు మొదటిసారి గుండెల్లో పెద్ద భయం పుట్టుకొచ్చింది ఏమైంద్రా చదువు మానేయడం ఏమిటి ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో చదువు మానేయడం ఏమిటి ఏం చేశావు కాలేజీలో కొడుకు ఏ వెర్రి పనులన్నా చేస్తే కాలేజీలో నుంచి తీసేశారేమో అని దడ పుట్టింది నిర్మలకు నేనేం చేయలేదమ్మా ఇందులో కాలేజీ వాళ్ల ప్రమేయం లేదు నా అంతట నేనే మానేస్తున్నా తల్లి ఉద్దేశం గ్రహించాడు ప్రశాంత్ ఎందుకు ఏం పుట్టింది నీకు పెళ్లి చేసుకుందామని నిర్మలకు కోపం ముంచుకొచ్చింది నీకంత తమాషాగా ఉంది నాకు ఒళ్ళు మండిపోతోంది నాన్న గర్ని నువ్వు చెప్తాను అని అక్కడి నుంచి వెళ్లిపోయింది వేడితో వాదనేమిటి అనుకుంటూ సాయంత్రం ప్రసాద్ ఇంటికొచ్చి చెప్పులైనా విప్పలేదు చూశారా వీడి పిచ్చిగోలా అంటూ వచ్చింది మూడు రోజులు కొడుకు ఇంట్లో ఉంటే గుండెల మీద కుంపటి మోస్తున్నట్టే ఉందామెకు ఆమె ముఖంలో ఆందోళన చూసి ప్రసాద్ పడ్డాడు ఏంటి ఏమైంది అన్నాడు హడావిడిగా వాడు చదువు మానేశాడు పెళ్లి చేసుకుంటాడట ప్రసాద్కి ఆ మాట చాలాసేపు అర్థం కాలేదు భార్య వెర్రితనానికి ఆమె మీద ఇంతెత్తున ఎగిరాడు ఆమె అంతకట్టే ఎత్తులేచింది ఇద్దరూ ఒకరినొకరు సమాధాన పరుచుకుని శాంతించి అసలు సమస్య అర్థం చేసుకునేసరికి పైనే పట్టింది వీళ్ల అరుపులు దీప్తి చచ్చిపోయి వింటూ ఉంటే ప్రశాంత్ వినోదంగా వింటున్నాడు వాదోపవాదాల అనంతరం విషయం అర్థమయ్యాక ప్రశాంత్ తాడెత్తున లేచాడు కొడుక్కి ఇంకా బుద్ధి రాలేదు అనుకుంటే ఆయన ఆగ్రహానికి లేకుండా ఉంది ఇంటరవ్వగానే ఎంసెట్ రాయించడానికి నానా గడ్డి కెరిచాడు తెలివైన పిల్లాడు ఎంసెట్ రాయకుండా కేటరింగ్ టెక్నాలజీలో చేరి పాక శాస్త్రంలో పుచ్చుకుని నల్లుణ్ణి భీముణ్ణి అవుతానంటే ఏం చెయ్యాలి బతిమాలి బామాలి నయానా భయానా చెప్పేసరికి తాతలు దిగొచ్చారు ఎలాగో కంప్యూటర్స్ లో పట్టా తెచ్చుకుంటాడు తన కష్టాలు గట్టెక్కిస్తాడు అనుకుంటే మళ్లీ ఈ వేషమేంటి మళ్లీ వంట పిచ్చి పట్టుకుందా మొన్న మిరపకాయ బజ్జీలు వీడి చేత చేయించింది ఆ తల్లి నిర్మలను మింగేసేలా చూశాడు ప్రసాద్ కొడుకు వైపు చూడాల్సిన చూపు తన వైపు అని ఆమె అంతకంటే ఉరిమి చూసింది అతను ప్రసాద్కి అసలు కర్తవ్యం గుర్తొచ్చి ఏం చేస్తావరా చదువు మానేసి మూడేళ్లు చదివావు బోలెడు డబ్బు తగలేశావు ఇప్పుడు మళ్లీ క్యాటరింగ్ కోర్సులో చేర్తావా పిచ్చెక్కిందా నేనే కోర్సులోనూ చేరను రింకంగా అన్నాడు ప్రశాంత్ మరి ఎట్లా బ్రతుకుతాం పళ్ళు పటపటా కురికాడు పెళ్లి చేసుకుని స్థిరంగా శాంతంగా జవాబిచ్చాడు ప్రశాంత్ పెళ్ళా తా దూరకంత లేదు మెడకో డోలని నీకో తాడు బొంగరం లేదు కాలం నిన్ను ఎంతకాలం మేపాలా అని చేస్తుంటే ఇక నీ పెళ్లాన్ని కూడా మేపమంటావా వెటకారం కలిపి నోట్లో నూరేశాడు ప్రసాద్ నన్ను నా పెళ్లం మేపుతుంది మీ బరువు తగ్గుతుంది గాని పెరగదు ప్రశాంత్ చెక్కు చెదరడం లేదు నిన్ను మేపే పెళ్లం ఎవర్రా పిల్లను చూసుకున్నావా నిర్మలకు తనకు తెలియకుండా కొడుకు ఏ ఏ ఘనకార్యాలు చేశాడోనని భయం ముంచుకొచ్చింది ఇద్దరు ముగ్గురు ఉన్నారమ్మా చాలా పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు నన్ను చేసుకోమంటే సంతోషంగా ఒప్పుకుంటారు మీరు వాళ్ళని చూసి ఏదో ఒకటి సెటిల్ చేయండి అందరూ మనకులం వాళ్లే మీరు భయపడక్కర్లా ప్రసాద్కి నిర్మలకు సమస్య ఏమిటో తనెట్లా అర్థం చేసుకోవాలో తెలియలా చేతి కందుతున్న కొడుకు చదువు చట్టుబండలు చేసుకుని ఈ పెళ్లి పేలా లేగిస్తానంటాడేమిటి నీకు పెళ్లికి తొందరగా ఉంటే చేసుకోరా మంచి సంబంధం అయితే మేం మాత్రం కాదంటామా దానికోసం చదువెందుకు మానాలి ఆ పిల్ల ఉద్యోగం చేసి సంపాదిస్తూ ఉంటే నువ్వేం చేస్తావు వాళ్ళిద్దరి బుర్రలు ఆ వేడిని తట్టుకోలేక సామరస్య ధోరణిలోకి దిగారు ఏం చేస్తానా వంట చేస్తాను దిద్దుకుంటాను ఆమెకు సేవలు చేస్తాను ఆమె పిల్లల్ని కనిస్తే పెంచుతాను భవిష్యత్తు ప్రణాళికను ఆత్మవిశ్వాసం ఉట్టిపడుతూ ఉండగా ప్రకటించాడు ప్రశాంత్ చి సిగ్గులేదు ఇద్దరూ ఒక్క నోటితో చీత్కరించారు ఎందుకు సిగ్గు ఆడది సంపాదిస్తూ ఉంటే తిని కూర్చొని ఇక ఆపై తమ నోటితో చెప్పలేక ఆగారు నేను తిని కూర్చోను అమ్మ తిని కూర్చుంటుందా రేపు దీప్తి తిని కూర్చుంటుందా ఎంత పనుంటుంది ఇంట్లో ఆడదానిలా మగాడివి నాన్నా ఇప్పుడు ప్రశాంత్కొచ్చిన కోపం ముందు అంతకుముందు వాళ్ళిద్దరికీ వచ్చిన కోపాలు దిగదుడిపే ముగ్గురూ ఆ కోపానికి నివ్వెరపోయారు నిశ్శబ్దమయ్యారు నాన్న సీరియస్గా చెప్తున్నాను నేను ఒకటి నమ్మి ఒకటి చెప్పను ఒకటి చెప్పి ఒకటి చెయ్యను నేను ఆడామగా సమానమని నమ్ముతాను ఎవరు ఏ పనైనా చేయొచ్చని నమ్ముతాను సో కాల్డ్ ఆడపనులు చేయడానికి నాకు లేని అభ్యంతరం మీకెందుకు నాకీ చదువు మీద అంత ఏం లేదు నాకిష్టమైన పని నా బతుకుదిరువు నేను చూసుకుంటాను ప్రసాద్కి ఎక్కడో ఏదో వెలిగింది ఏదో అర్థమవుతున్నట్టుగా ఉంది కాస్త శాంతించాడు అర్థమైంది ఇదా వీడి గొడవ నిర్మల కొడుక్కి ఘాటుగా సమాధానం ఇవ్వబోతూ ఉంటే ఆపేశాడు ప్రశాంత్ దీప్తి ఇద్దరూ ఇలా రండి కూర్చుని మాట్లాడుకుందాం అని పిలిచాడు అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చున్నారు దీప్తి పెళ్లి గురించి నీ అభ్యంతరం ఏమిటో చెప్పరా కొడుకు కిటుకు పట్టేశాను అనే గర్వం ఉంది ప్రసాద్ మాటల్లో అదేంటండి మధ్యలో దీప్తి పెళ్లి ఎందుకు దానికి వీడి అభ్యంతరం ఏమిటి కొడుకు ఏటికి పెడితే భర్త కాటికి పెడుతున్నాడు అనిపించి విరవిల్లాడింది నిర్మల అర్థం కాలేదా నిర్మల వీడి బాధంతా దీప్తి పెళ్లి గురించి వాడి గురించి కాదు తండ్రికే అర్థమయ్యిందని ప్రశాంత్కి అర్థమయ్యింది దీప్తి అందరివంకా చూస్తోంది ఏంటని అభ్యంతరం ప్రసాద్ రెట్టించాడు అన్ని అభ్యంతరాలే అన్నాడు ప్రశాంత్ ఉదాహరణకు ఒక్కటి చెప్పు ఒక్కటేమిటి అసలు మొత్తం విషయమంతా పరమ అనాగరికంగా అటవికంగా ఉంది చాలా తప్పు అనాగరికులకు అటవీకులకు ఇంత రోత పెళ్లిళ్ళు ఉండవు అతనెవరో అమెరికాలో ఉండి అణకువ అందంగల భారతీయ స్త్రీ కోసం కళలు కంటూ ఉంటే దానికి దీప్తి బలికావాలా బల నిర్మల నోరు తెరిచింది కాకపోతే అతని ఏమిటి మనిషి ఎలా ఉంటాడు అతని స్వభావం ఏమిటి అహంకార సాధువ కో ఏమిటి లేదు అతనసలు కనబడలేదు ఒక మగాడు ఉన్నాడని తెలిసిందంతే సిద్ధం చేస్తున్నారు ఇరవై ఏళ్ళు ప్రాణంగా పెంచిన పిల్లను ఇరవై ఏళ్లలో దానికో స్వభావం ఏర్పడింది ఇష్టానిష్టాలు ఏర్పడ్డాయి మీ పెంపకంలో ఒక సంస్కారం అలవడింది అవతలి వాళ్ల సంస్కారం ఏమిటో తెలియకుండా అక్కడికి తోసేస్తారు మీ ధైర్యానికి మెచ్చుకోవాలి దీన్ని బలి కాక ఏమంటారు అసలు ఆలోచించిన కొద్దీ నాకు జుగుప్సగా ఉంది ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తితో సరణంగా పెళ్లి సంసారం అదేంటసలు మేమంతా అట్లా చేయలేదు నిర్మల అసహనంగా అంది పరమ పాత వాసన కొడుతున్నావమ్మా అయినా చెప్తాను మీ రోజులు వేరు మీరు కాలేజీల్లో చదివారా చుడిదార్లు జీన్స్ ప్యాంట్లు వేసుకున్నారా రాత్రి పదింటి వరకు స్నేహితులతో సిటీ అంతా చెడ తిరిగారా దీప్తి ముఖం ఎర్రగా అయ్యింది ప్రశాంత్ శాంతించటం లేదు అరే ఒక పాలేరు పనికి కుదరాలంటే వెళ్ళి ఆ పొలం ఇల్లు ఎన్ని గొడ్లున్నాయి ఎలాంటి మనుషులు అని స్వయంగా చూస్తాడే తన జీతం కచ్చితంగా మాట్లాడుకుంటాడే ఇది వెట్టి లేదా లాటరీ నువ్వు జోదమాడవు చెల్లితో ఆడిస్తావా చదువుకున్న ఆడపిల్లలు తమ గురించి తాము ఆలోచించుకోకూడదా సగంలో చదువు ఆపేసి ఇక్కడ అందరినీ వదిలేసి తొందర అతనితో మా అమ్మాయి నిన్ను చూడకుండా కుదరదు నువ్వు వచ్చి మూడు నెలలైనా ఏడాదైనా ఇక్కడ ఉండి అమ్మాయితో చేస్తే అప్పుడు చూస్తాం అప్పుడైనా అమ్మాయి చదువు అయ్యే వరకు పెళ్లి ప్రసక్తి లేదు అని ఎందుకు చెప్పలేకపోయారు ఒళ్లంతా ఒక పక్క వేడెక్కుతూ ఉంటే మరో పక్క చెమటలు తిగజారుతున్నాయి ఆ కుర్రాడికి ఆ మాట చెప్తే బంగారం లాంటి సంబంధం చేసారిపోతుంది ఎవరో ఒకరు ఎగరేసుకుపోతారు ఇవాళ రేపు ఆడపిల్ల పెళ్లంటే అమ్మా పెళ్ళి ఆడపిల్లలకే కాదు మగపిల్లలకే అవసరమే గొంతు పగిలేలా అరిచాడు అయితే ఏంట్రా దీప్తి పెళ్లి ఆర చెడగొట్టి దాని బతుకు నాశనం చేస్తావా నిర్మల ఏడుస్తోంది పెళ్లి చెడ కొడతా బాగు చేస్తా నిర్మల దుఃఖం కోపం పట్టలేక అక్కడి నుంచి లేచి వెళ్లబోతూ ఉంటే ప్రసాద్ ఆమె పట్టి ఆపి కూర్చోబెట్టాడు కూర్చొని పమిటతో కళ్ళొత్తుకుంటూ మరి నీ చదువు ఆపుతానంటావేంటి అంది దుఃఖంతో పూడిన గొంతును సవరిస్తూ అదే నాకు ఒళ్ళు మండుతోంది దీప్తి చదువు ఒక్క మాటతో ఆపేసిన మీకు నేను చదువు ఆపడం లేదు దీప్తి మొగుడికి చాకిరీ చేసి తిండి సంపాదించుకోవడం ఇష్టమవుతోంది కాని నేను నా పిల్లానికి చాకిరీ చేసి తిండి సంపాదించుకుంటానంటే సహించలేకపోతున్నారెందుకు నాకు దీప్తికి ఏమిటి తేడా తేడా ఉంటే దానికి దీప్తి సిగ్గుతో చావడం లేదే కోపంతో తిరగబడడం లేదే ఆడామగ ఒకటేనా ఒకటే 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 ప్రసాద్ నిర్మలను ప్రశాంత్ను ఆపాడు నీ పాయింట్ నాకు అర్థమైందిరా కష్టపడితే మీ అమ్మకు కూడా అర్థమవుతుంది అర్థమైనా కొంత కష్టపడుతుంది సరే నీ ప్రకారం చూసినా ఇది దీప్తికి సంబంధించిన విషయం దీప్తిని ఆలోచించుకోనిద్దాం ఈ వారం రోజులు ఈ పెళ్లి మంచిదని మేం మాట్లాడం అది కన్విన్స్ అయ్యింది ఇప్పుడు నువ్వు చాలా నిర్మోహమాటంగా నీ అభిప్రాయం చెప్పావు దీప్తిని ఆలోచించుకోనిద్దాం దానికి ఎలా ఇష్టమైతే అలా చేద్దాం దానికేం తెలుసు దానికేం తెలుసు తల్లి కొడుకులిద్దరి నోట ఒకే మాట ఒకేసారి వచ్చింది జీవితంలో మొదటిసారిగా ప్రశాంత్ నువ్వు కూడా ఒక్కోసారి మాలా పాతగా ఆలోచిస్తావు తెలుసా మీ అమ్మ అన్నట్టే అన్నావు దీప్తికి ఇరవై ఏళ్ళు నిండాయి డిగ్రీ పాసయ్యింది ఆలోచించుకో నువ్వు నీ మాటల అర్థం కూడా అదేగా అది పెళ్లికి ఒప్పుకుందంటే దాని నిర్ణయం తెలియటంలా నిర్మల కాస్తా తెలిపిటపడి ఆశ పుంజుకుంది అవునన్నట్లు తలాడించాడు ప్రశాంత్ ప్రసాద్ నిర్మలను పట్టించుకోకుండా నీ ఆలోచనలకు నువ్వే విలువ ఇచ్చుకోవే ఇప్పుడేగా దీప్తికి నీ అభిప్రాయం తెలిసింది ఆలోచించుకొని తన నిర్ణయం మార్చుకుంటుందేమో చూద్దాం అన్నాడు తండ్రి చాలా పెద్ద ఎత్తే వేశాడనుకున్నాడు ప్రశాంత్ తన ఎంసెట్ విషయంలోనూ అంతే ఎక్కడో బలహీనత కనిపెట్టి దాన్ని వాడి తనను ఇంజనీర్లు చేశాడు ఇప్పుడు చెల్లి పెళ్లి చేసేస్తాడు కాని తనకు మరో దారి లేదు మంచి పనులు బలవంతంగానైనా చేయొచ్చని చేయించొచ్చని తాను వారించలేడు తండ్రి సామాన్యుడు కాడు యూనియన్లో బోలెడు అనుభవం ఉంది తన కష్టమంతా వృధా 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 నిర్మలకు ఒడ్డున పడ్డాను అనిపించి లేచి వంటింట్లోకి వెళ్ళింది పాలు పొంగుతూ ఉంటే శుభమని నాలుగు బియ్యం గింజలు వేసి నిట్టూర్చింది ప్రశాంత్ కు మాత్రం ఆందోళన పెరిగిపోయింది దీప్తి వంక చూశాడు ఆ అమ్మాయి మాట్లాడకుండా లేచి తన గదిలోకి వెళ్ళింది ప్రశాంత్ వెనకే కాని ఆమె తలుపు వేసుకుంది రాత్రి భోజనాల సమయంలో కూడా ఎవ్వరూ మాట్లాడుకోలేదు ప్రసాదే ఆ నిశ్శబ్దాన్ని భరించలేక రేపు నీ పెళ్లి కూతుళ్ల లిస్టు అడ్రస్సులు నాకెవ్వరా ఎంక్వైరీ చేస్తాను అన్నాడు కవ్విస్తూ ప్రశాంత్ కూడా చలించకుండా అలాగే రేపు ఉదయం ఫోన్ ఇస్తాను పోస్టల్ అడ్రస్ కావాలంటే సాయంత్రానికి ఇస్తాను అన్నాడు నిర్మల అసహనాన్ని భరించలేక పెరుగు గిన్నె ఎత్తేసింది పెరుగంతా నేలపాలయ్యింది అన్నాలు తిన్నాక ప్రశాంత్ అదంతా బాగు చేశాడు దీప్తి మాట్లాడకుండా వెళ్లి పడుకుంది ప్రశాంత్ అర్ధరాత్రి దాకా బుర్ర బద్దలు చేసుకుని అతి కష్టం మీద నిద్రలోకి చారాడు అన్నాయ్ ఎనిమిదిన్నరయ్యింది మాకు స్పెషల్ క్లాస్ ఉందని సొమకు ఫోన్ చేస్తే చెప్పింది నే విడుతున్నా నీకు ఎక్కువ టైం లేదు అంది దీప్తి ప్రశాంత్ని లేపుతూ చేతిలో పుస్తకాలతో సరస్వతిలా నించున్న చెల్లిని చూసి ప్రశాంత్ ముఖం వెయ్యి వాట్ల బల్బయ్యింది అమ్మా నా కాలేజీకి టైం అయ్యింది వేణీళ్లు అన్నం బాక్సులో చపాతీలు చయ్యా చయ్యా అంటూ అరుస్తూ పాడుతూ బాత్రూంలో దూరాడు కాలేజీకి వెళుతున్న కూతుర్ని చూసి కన్నీరు కార్చింది నిర్మల సంతోషించాలో బాధపడాలో తెలియక తల పట్టుకు కూర్చున్నాడు ప్రసాద్ కథ సమాప్తమండి కథ నచ్చితే మా ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో